Hello friends, welcome to A M C Facts. Mahabharatam episode twenty four. ముందు భాగంలో మాట్లాడుకున్నట్టు అర్జునుడి అద్భుతమైన ప్రేమ కథలు వివరించుకున్నాం. ఆ తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడిని కలవటం, కృష్ణుడు అర్జునుడికి కొన్ని సలహాలు ఇవ్వటం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఈ వీడియోతో అర్జున సుభద్ర ప్రేమ కథలు, అలాగే అభిమన్యుడి జననం వంటి విషయాలు తెలుసుకోబోతున్నాం. దానికంటే ముందు మీరు మన ప్రీవియస్ ఎపిసోడ్ ని చూడకపోయి ఉంటే ముందే కవర్ చేయండి, లింక్ అనేది కామెంట్ సెక్షన్ లో అందిస్తాం. అలా అర్జునుడు అక్కడి నుంచి ప్రభాస క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడే స్నానం చేశాడు. అయితే అదే ప్రభాస క్షేత్రం ద్వారకా నగరానికి దగ్గరగా ఉంటుంది. అది గుర్తు తెచ్చుకున్న అర్జునుడు ఒక్కసారిగా పరమాత్మ అంటూ శ్రీకృష్ణుణ్ణి ధ్యానించాడు. టక్కున శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అర్జున, నా చెల్లెళ్ళు సుభద్ర నిన్ను వివాహమాడడానికే పుట్టింది. మీ ఇద్దరికి ఓ కారణ జన్ముడు పుట్టబోతున్నాడు. కాకపోతే ఆ సుభద్రను దుర్యోధనుడికిచ్చి వివాహం చేయాలని అన్న బలరాముడు తపిస్తున్నాడు. కాబట్టి నీవు ఇలా ద్వారకకి వచ్చి సుభద్రను పెళ్లాడితే యుద్ధం సంభవిస్తుంది. నీవు తక్షణమే ఓ మారు వేషం ధరించి సుభద్రను తీసుకువెళ్ళు. యతీశ్వరుడి వేషంలో వస్తే అన్న బలరాముడు కూడా నిన్ను సత్కరిస్తూ నిన్ను ఆహ్వానిస్తాడు. కాబట్టి నేను చెప్పింది చేయు అని అన్నాడు. దాంతో అర్జునుడు సరే బాబా అంటూ చక్కగా గడ్డం వేసుకుని యతీశ్వరుడిగా అలంకరించుకున్నాడు. ఎవరో యతీశ్వరుడు వచ్చాడు చూడు అన్నయ్యా అంటూ కృష్ణుడు అనగానే బలరాముడు టకటక ఆయన్ని ఆహ్వానిస్తూ గౌరవిస్తూ లోనికి తీసుకువెళ్లాడు. మహాత్మా, నా చెల్లి సుభద్రకి మంచి భర్త రావాలి, అనగా దుర్యోధనుడు తనని వివాహమాడాలి, దానికై మీరు దీవించండి అని అన్నాడు బలరాముడు. దాంతో యతీశ్వరుడి వేషంలో ఉన్న అర్జునుడు నీ చెల్లెలు సుభద్ర కురువంశానికే వెల్లుగాక అని దీవించాడు. కురువంశం అంటే దుర్యోధనుడి ఇంటికే కదా అని బలరాముడు సంతోషించాడు. కానీ అర్జునుడు తన పెళ్లికి ముహూర్తం పెట్టుకుంటున్నాడని తెలుసుకోలేకపోయాడు పాపం బలరాముడు. బలరాముని ఆదేశం మేరకు సుభద్ర యతీశ్వరుని వేషంలో ఉన్న అర్జునుణ్ణి తెగ సేవలు చేసింది. అర్జునుణ్ణి పలకరిస్తూ, మహాత్మా, మీరు యతీశ్వరులు కదా, మీరు దారిలో అర్జునుణ్ణి చూశారా? ఆయనంటే నాకు ఎంతో అభిమానం, ఇంకా ప్రేమ కూడా. ఆయన కుంతిపుత్రుడు, నాకు బాబా అని అన్నది. దానికి యతీశ్వరుడి రూపంలో ఉన్న అర్జునుడు, అమ్మా, అర్జునుడి గురించే కదా నీవు చెప్పేది, అతడికి నాకు భేదం లేదు, మేమిద్దరం ఒక్కటే అని అన్నాడు. అవునా, అంత గొప్ప స్నేహితులా మీరిద్దరూ అని సుభద్ర అన్నది. దానికి అర్జునుడు, అవును, అర్జునుడు చాలా పరాక్రముడు, అందగాడు కూడా. ఇంతకు ముందే ఐదు మడుగులలో ఐదు మొసళ్లను ఎత్తి మరీ ఒడ్డున పారేశాడు. ఆ మొసళ్లను ఉతికి ఆరేస్తూ కూడా సుభద్ర సుభద్ర అంటూ నీ నామాన్నే స్మరించాడు అని అన్నాడు. దానికి సుభద్ర సంతోషిస్తూ, ఇప్పటిదాకా అర్జునుడు అందగాడు అని వినడమే కాని ఎప్పుడూ ఆయన్ని చూడలేదు, మీరే మీ మహిమలతో ఆయనను చూపండి అని వేడుకుంది. దానికేం పోయిందిలే, నీ ఒప్పుకుంటే ఇక్కడే ఈ క్షణమే నా తపశ్శక్తితో అర్జునుణ్ణి చూపిస్తాను అని అన్నాడు యతీశ్వరుని రూపంలో ఉన్న అర్జునుడు. సుభద్ర కూడా అర్జునుణ్ణి చూపించమని అడిగింది. టక్కున అర్జునుడు గడ్డాన్ని పీకి విగ్గులు మెడలో ఉన్న రుద్రాక్షలు అన్ని పక్కన వేసి, ఇదిగో చూడు, నేనే నీ బావ అర్జునుడిని అని పలికాడు. అక్కడితో అర్జునుడి చమత్కారం ఆగలేదు. బలరాముడు రైవత పర్వం దగ్గర ఉండగా అర్జునుడు టక్కున సుభద్రను రథంపై ఎక్కించుకొని ఆమె అనుమతితోనే ఆమెను లేపుకుపోయాడు. అడ్డొచ్చిన సైన్యాన్ని చితకబాది అక్కడి నుంచి వెళ్లిపోయాడు. గాయపడిన సైన్యం బలరాముని వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పారు. దాంతో బలరాముడు ఎంతో ఆగ్రహించి, సాత్యకి, మన యాదవ సైన్యాన్ని సిద్ధం చేయు, ఈ అర్జునుడి అంతు చూడాలి అంటూ అరిచాడు. అప్పుడే అక్కడికి కృష్ణుడు నడుచుకుంటూ వచ్చాడు. బలరాముడు కృష్ణుడి వైపు చూస్తూ, కృష్ణ, నీకు తెలియకుండానే ఇక్కడి దాకా ఎవరో మారువేషం వేసుకొని రాలేరు. ఇదంతా నీ అనుగ్రహంతోనే లేక నీకు తెలిసిగానో జరుగుతుంది కదా. కాబట్టి ఈ కుట్రలో నీవు కూడా పాలు పంచుకున్నావా అని అడిగాడు. మెయిన్ స్కెచ్ వేసిందే కృష్ణుడు కాబట్టి ఓ చిరునవ్వు నవ్వుతూ, అన్నయ్య, అర్జునుడు ఎత్తుకెళ్ళింది తన సొంత మర్దలినే కదా. అది కాక ఈ సైన్యమంతా పంపినా సరే ఆ అర్జునుడిని ఓడించి సుభద్రను తీసుకురాగలుగుతారా? మన మీద అర్జునుడు దండయాత్ర చేయటమా? మేనత్త కొడుకుకి మనకి గొడవలు ఎందుకు? సుభద్ర కూడా అర్జునుడినే ఇష్టపడింది కదా. అయినా ఇవన్నీ నీకు చెప్పాలా అన్నయ్య? నీ మంచితనం గురించి తెలియంది ఏముంది అంటూ బలరాముణ్ణి చల్లార్చాడు శ్రీకృష్ణుడు. పెళ్లి ఎలాగో అద్భుతంగా చేయకపోయినా కనీసం కట్నాలు ఇస్తే బాగుండు అనుకుంటూ అర్జునుణ్ణి వెంబడిస్తూ కట్నం ఇవ్వడానికై వెళ్ళాడు బలరాముడు. ఇంకో పక్కన అర్జునుడు చాలా దూరం వెళ్ళగా, సుభద్ర, ఇంకా సేపట్లో మనం ఇంద్రప్రస్థానికి చేరుతాము. అక్కడే నిన్ను ద్రౌపదితో పరిచయం చేయాలి. ఆవిడ అమ్మవారి అంశ. ఆమె అనుమతి లేకుండా నిన్ను ఇంద్రప్రస్థానికి కోడలిగా తీసుకువస్తే ఆమె శపించవచ్చు. కాబట్టి మొదట నీవు వెళ్ళి ఆమె ఆశీస్సులు పొందు అని అన్నాడు. అలా సుభద్ర కూడా వచ్చి రాగానే కుంతి కన్నా ముందే ద్రౌపది పాదాలపై పడి నమస్కరించింది. వంశాన్ని నిలబెట్టుగాక అంటూ ద్రౌపదీదేవి ఆశీర్వదించింది. చిట్ట చివర అదే నిజమయ్యింది. ఎందుకంటే సుభద్ర మనవడు ఒక్కడే Pandavas కు మిగిలిన చివరి వారసుడు. అది ఎలానో భారతం చివరిలోనే తెలుసుకుందాంలేండి. అలా సుభద్ర కుంతిని కూడా నమస్కరించింది. Pandavas అంతా గౌరవిస్తూ ఆనందించారు. ఈలోపు బలరాముడు ఇంకా తన పరివారమంతా అక్కడికి చేరారు. గొప్ప గొప్ప కట్నాలు కానుకలను అందించారు. ఎంతో ఘనంగా అర్జునుడికి సుభద్రకి వివాహం జరిగింది. అలా ఓ సంవత్సరం తర్వాత సుభద్ర ఓ కుమారునికి జన్మనిచ్చింది. అతడే abhimanyudu, వీర పరాక్రముడు. కురుక్షేత్రంలో తాను చేసిన యుద్ధానికి ఎంతటి రాయిగుండె అయినా కంటతడి పెట్టుకుంటుంది. సుభద్ర కుమారుడు అవ్వడం వల్ల సౌభద్రేయునిగా కూడా abhimanyudu ప్రసిద్ధికెక్కాడు. అయితే సుభద్రకు కుమారుడు జన్మించాక ద్రౌపదికి కూడా వరుసగా ధర్మరాజు వల్ల ఓ కుమారుడు, భీముని వల్ల ఓ కుమారుడు, అర్జునుడి వల్ల ఓ కుమారుడు, నకులుడి వల్ల ఓ కుమారుడు, ఇంకా సహదేవుని వల్ల ఓ కుమారుడు జన్మించారు. ప్రతివింజుడు, సోముడు, శృతసేనుడు, శృతకీర్తి, శృతప్రసేనుడు అని జన్మించిన కుమారులకి నామకరణం చేశారు. వారందరినీ ఉప పాండవులు అని కూడా పిలుస్తారు. సుభద్ర రాకడతోనే వంశం ఇంతలా కలకలలాడుతూ వరుసగా కుమారులు జన్మించారంటూ మెచ్చుకుంది కుంతీదేవి. అప్పుడే వేసవికాలం భయంకరంగా సాగింది. శ్రీకృష్ణుడు తిరిగి వెళ్లకుండా కొంతకాలానికి అక్కడే ఉండిపోయాడు. తన మేనల్లుడైన అభిమన్యుడి మీద ప్రేమ చూపుతూ ముద్దాడుతూ అతడికి అనేక యుద్ధ విద్యలు నేర్పించాడు. అభిమన్యుడికి అన్ని విద్యలు దగ్గరుండి నేర్పుతూ పద్మవ్యూహాన్ని కూడా నేర్పించాడు. కానీ పద్మవ్యూహం లోనికి వెళ్ళటమే తప్ప బయటకు రావటం నేర్పించలేదు కృష్ణ పరమాత్ముడు. ఎందుకంటే అప్పటికి భయంకరమైన వేసవికాలం నడుస్తుండగా శిక్షణ ఇవ్వలేకపోయాడు కృష్ణుడు. తర్వాత అభిమన్యుణ్ణి సాత్యకి కృతవర్మలకు అప్పగించాడు శ్రీకృష్ణుడు. యాదవ సేనాధిపతియే ఈ కృతవర్మ, కృష్ణుడి తమ్ముడే ఈ సాత్యకి. వాళ్ళిద్దరి దగ్గర కూడా అద్భుతమైన విద్యలు నేర్చుకున్నాడు abhimanyudu. అయితే ఒకరోజు కృష్ణార్జునులు ఇంద్రప్రస్థంలోని ఎండలు పడలేక ఖాండవ వనానికి వెళ్లారు. కానీ తోడుగా ఏ ఆయుధాలు తీసుకువెళ్లలేదు. అలా కృష్ణార్జునులు కాస్త సుఖపడేలోపే వారి నవ్వును ఆపించేలా తన కష్టం చెప్పుకోవడానికి ఓ ముసలాయన కర్ర పట్టుకొని అక్కడికి వచ్చాడు. ముసలోడిలా ఉన్నా కూడా ముఖములో అద్భుత తేజస్సుతో కనపడ్డాడు. ఓ కృష్ణార్జునులారా, నేను అనారోగ్యంతో బాధపడుతున్నాను, కాస్త వైద్యం చేయించండి అని వేడుకున్నాడు. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతడు క్షత్రియుడు, బైపీసీ చదివిన డాక్టర్ కాదు కదా వైద్యం చేయడానికి. మేమెలా నీకు వైద్యం చేయగలము అని అన్నాడు. దాంతో ఆ ముసలోడు, లేదు, నాకు వైద్యం చేయగలవారు కృష్ణార్జునులు మాత్రమే, అది మీరే అని అన్నాడు. దాంతో అర్జునుడు, మహాత్మా, ఎవరు మీరు అని అడిగాడు. దాంతో ఆ ముసలోడు టక్కున తన అసలు రూపాన్ని ధరించాడు. ఆయన సాక్షాత్తు అగ్నిహోత్రుడు. అద్భుత తేజస్సుతో వెలిగిపోతూ కృష్ణార్జునుల ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఏమైంది? అగ్నిహోత్రుడు ఏ రకమైన వైద్యాన్ని కోరాడు? ఆయనకు అంతలా ఏం కష్టం వచ్చింది అనే వంటి మంచి సంఘటనలను వచ్చే ఎపిసోడ్లో కవర్ చేద్దాం. mahabharatham మరియు భాగవతం వాల్యూమ్స్ కోసం కామెంట్ సెక్షన్లో పిన్ చేయబడిన లింక్స్ ని చెక్ చేయండి. ఇక చివరిగా మరో వీడియోతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.